Telugu Home Work Jobs ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం డిస్కస్ చేయబోయే work from home job online tutor. ఈ ఉద్యోగంలో మీరు స్టూడెంట్స్కి మ్యాథ్, సైన్స్ లేదా లాంగ్వేజెస్ సబ్జెక్ట్స్ ఆన్లైన్ ప్లాట్ఫామ్లా జూమ్, స్కైప్ ద్వారా క్లాసెస్ కండక్ట్ చేస్తారు. రెస్పాన్సిబిలిటీస్లో లెసన్స్ ప్రిపేర్ చేయడం, డౌట్స్ క్లారిఫై చేయడం, స్టూడెంట్స్ పర్ఫార్మెన్స్ ట్రాక్ చేయడం మరియు అసైన్మెంట్స్ గైడెన్స్ ప్రొవైడ్ చేయడం ఉంటుంది. ఈ ఉద్యోగం కంప్లీట్లీ రిమోట్, అంటే మీరు మీ ఇంటి నుండి పని చేయవచ్చు. రోజుకు 2-5 గంటలు డెడికేట్ చేయవచ్చు. టైమింగ్ చాలా ఫ్లెక్సిబుల్. శాలరీ పర్ సెషన్ లేదా అవర్లీ పేమెంట్గా ఉంటుంది. కొత్త వారికి online teaching tools, effective teaching techniques guidance provide చేయబడుతుంది. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. ముఖ్యమైన పాయింట్, ఎటువంటి ఫీజు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ జాబ్ కాదు. అప్లికేషన్ 100% ఫ్రీ. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 671. ఇలాంటి remote work from home jobs miss కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.